ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 237వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత కుమారఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి విఘ్నరాజులకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించదుము అని తెలియజేసినారు. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి శౌనకాది మహాములందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ, ఆ విశ్వ జననీ జనకుల యొక్క దివ్య భవ్యమైనటువంటి చరిత్ర గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనమందరము కూడా నిత్యము కూడా శ్రీ శివ శివాని అనుగ్రహముల చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధాగవ సంపృక్తౌ వాగర్ధ బలివర్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనమందరము కూడా ఆ కుమారస్వామి పలుకుతున్నటువంటి మధురమైనటువంటి వాక్యాన్ని తెలుసుకుంటున్నాం. అదేవిధంగా తదుపరి అంశాన్ని ఈ రోజు తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు ఈ విధంగా తెలియజేశాడు, ఓ మహేశ్వర, ఈ విధంగా దైత్యసేన అంతా కూడా నష్టమైందయ్యా. దేవగణముల యొక్క భయం చేత అక్కడ ఎవరు కూడా నిలవలేకపోయారు. దుర్మార్గుడైనటువంటి తారకుడు చంపబడటం వలన లోకములన్నీ కూడా నిష్కంటకములయ్యాయి. అలా నిష్కంటకములు అయ్యాయి కాబట్టి ఆ తారకాసుర సంహారం గురించి అందరూ కూడా విని ఆనందం చెందారు. ఇంద్రాది సకల దేవతలు కూడా ఆనందంలో మునిగి ఉన్నారు. కుమారుని యొక్క విజయమును చూసి ఒక్కసారిగా సకల దేవతలు త్రిలోకమునందు సంచరించు సకల ప్రాణులు కూడా మహదానంద భరితులయ్యారు. భగవంతుడైనటువంటి శంకరుడు కూడా తన కుమారుడైనటువంటి కార్తికేయుని యొక్క విజయ సమాచారం విన్నటువంటి వాడై ఆనందభరితుడయ్యాడు. పార్వతీదేవితో కూడా గణపరివృతుడై శివుడు అతడికి వచ్చాడు. ఆయన హృదయమనందు స్నేహభావం ఎమడలేకుండా ఉన్నది. పార్వతీదేవి మిక్కిలి ప్రేమతో సూర్య సమాన తేజస్సుడు తన పుత్రుడు అయినటువంటి కుమారుని ఒడిలోనికి తీసుకుని ముద్దు ముచ్చటలు తీర్చుకుంటూ ఉన్నది. అదే సమయంలో తన పుత్రులతో చుట్టుకడనబడినటువంటి హిమాలయుడు బంధు బాంధవులు అసూయ అనుయాయులతో కూడి అతడికి వచ్చాడు. అలా శంకర పార్వతులను గుహుణ్ణి కూడా స్తుతించాడు. సకల దేవగణంబులు, మునులు, సిద్ధులు, చారణులు శివనందనుడైనటువంటి ఆ కుమారస్వామిని, శంభుణ్ణి, పరమ ప్రసన్నురాలైనటువంటి ఆ పార్వతిని కూడా స్తుతించారు. అప్పుడు ఉపదేవతలు కూడా గొప్ప పుష్పవృష్టిని కురిపించారయ్యా. అంతేకాదు రకరకములైనటువంటి వాయిద్యములు మ్రోగించసాగారు. విశేషంగా నమస్కార శబ్దములు నమోవాకములు చేశారు. జయ జయ ధ్వానంబులు చేశారు. జయ జయ శబ్దములు పదే పదే ఉచ్చస్వరంతో నినదింపసాగారు. కీర్తన వైశిష్ట్యము కలిగినటువంటి గొప్ప విజయోత్సవం జరపబడ్డది. ఆ స్థలము సంగీత వాద్య శబ్దంబులే కాక ఎక్కువగా వేద ధ్వనులతో వ్యాపించబడి ఉన్నది. సకల దేవతలు ఆనందంతో పాడుతూ వాయించుతూ చేతులు జోడించి భగవంతుడైనటువంటి ఆ జగన్నాథుడిని స్తుతించారు. తర్వాత అందరి చేతను కూడా ప్రశంసించబడి తన గణంబులచే పరివేష్టితుడై భగవంతుడైనటువంటి రుద్రుడు భవానీదేవితో కూడి తన యొక్క నివాస స్థలమైనటువంటి కైలాస పర్వతములకు వెళ్ళాడయ్యా. ఈ విధంగా తారకుడు చంపబడటం చూచి సకల దేవతలు సకల ప్రాణుల ముఖముల మీద ఆనందము నృత్యము వలియ తాండవమవుతుంది. నృత్యముతో ఆనందంతో వాళ్ళందరూ కూడా తాండవం చేస్తున్నారు. వారు భక్తి పూర్వకంగా శంకరుని యొక్క పుత్రుడైనటువంటి కుమారస్వామిని స్తుతించసాగారు. దేవా, నీవు దానవ శ్రేష్ఠులకు తారకాసుని సంహరించినటువంటి ఉత్తముడవయ్యా, నీకు నమస్కారం. ఓ శంకరనందన, నీవు బాణాసురుని యొక్క ప్రాణములను అపహరించితివి, ప్రలంబాసుని మట్టుబెట్టితివి. నీ స్వరూపమున్నదే అది పరమ పవిత్రమైనటువంటిది. మేము నీకు అభివాదం చేస్తున్నామయ్యా అని వారందరూ కూడా ఆ విధంగా భక్తిపూర్వకంగా ప్రార్థన చేసి నమోవాకములు చేశారు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, విష్ణువాది దేవతలు ఈ విధంగా కుమారస్వామిని స్తుతించగా ఆ ప్రభువు సకల దేవతలకు కొత్త కొత్త వరాలను కూడా ప్రసాదించాడు. తర్వాత పర్వతములు స్తుతిస్తూ ఉండగా చూచి ఆ శంకర తనయుడు మిగుల సంతసించి వారికి కూడా వరాలు ఇస్తూ ఈ విధంగా అంటున్నాడు స్కందుడు. భూధర్ములారా, మీరందరూ కూడా తపస్సంపన్నుల ద్వారా పూజనీయులుంది, కర్మఠులు జ్ఞానుల ద్వారా సేవింపదగినటువంటి వారు అవుతారయ్యా. ఈ నా యొక్క మాతామహుడు అనగా తాత పర్వత శ్రేష్ఠుడు హిమవంతుడు, మహానుభావుడు, నేటి నుండి కూడా తపస్వీకులకు వరప్రదాతవుతాడు అని ఈ విధంగా ఆ స్కందుడు తన యొక్క తాతగారి గురించి పలికాడు, ఆ పర్వతముల గురించి పలికాడు. మరలా దేవతలందరూ కూడా ఈ విధంగా అంటున్నారు, ఓ కుమారా, నీవు అసురరాజైనటువంటి తారకుణ్ణి చంపి దేవతలకందరికీ కూడా వరాలను ప్రసాదించావు. చరాచర జగత్తునకు సంతోషమును చేకూర్చితివి. ఇప్పుడు నీవు మిగుల ప్రసన్నుడవై తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను దర్శించుటకై శివ నివాస భూమి అయినటువంటి కైలాసమునకు వెళ్ళవలసింది అని దేవతల కుమారస్వామి వారితో పలికారు. అనగా మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద మునీంద్ర, తదనంతరం సకల దేవులతో విమానం ఎక్కి కుమార స్కందుడు శివ సన్నిధికి కైలాసమునకు చేరాడు. అప్పుడు భవానీ శంకరులు మిక్కుల ఆనందమును అనుభవించారు. దేవతలు శివుణ్ణి స్తుతించారు. శివుడు వారందరికీ కూడా వరాన్ని ప్రసాదించాడు. అవైదానమ సంగి వారికి వీడ్కోలు పలికాడు. ఆ సమయమున దేవతలు పరమానంద భరితులయ్యారయ్యా. వారు శివుణ్ణి, పార్వతీదేవిని, శంకరనందనుడైనటువంటి ఆ కుమారుణ్ణి రమణీయ యశస్సును వర్ణిస్తూ తమ తమ నెలవులకు వెళ్ళిపోయారయ్యా. ఇచ్చట పరమేశ్వరుడైనటువంటి శివుడు కూడా పార్వతి, కుమారస్వామి మరియు ఇతర గణములతో కూడి ఆనందముతోటి ఆ పర్వతమునందు నివసిస్తూ ఉన్నారు. ఓ మునీంద్ర నారద, శివభక్తి సమ్మిళితమై సుఖప్రదమై దివ్యమైనటువంటి ఈ కుమార చరిత్రమును ఎవరైతే వింటారో, నేను ఇప్పుడు నీకు వినిపించినటువంటి ఈ కుమార చరిత్రమును ఎవరైతే శ్రవణం చేస్తారో, మననం చేస్తారో, ధ్యానం చేస్తారో వారికంతా కూడా సకలము కూడా మంగళప్రదమవుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. కుమారస్వామి యొక్క అనుగ్రహం చేత వారికి జాతకములలో అంగారగ్రహము చేత పీడింపబడేటువంటి దోషములన్నీ కూడా తొలగింపబడతాయి అని ఆ బ్రహ్మదేవుడు నారదుల వారితో తెలియజేస్తున్నారు. అందుచేత ఈ కుమారస్వామి యొక్క చరిత్ర అంతయు కూడా నేను నీకు వినిపించానయ్యా, ఇంకా ఏం వినగోరటానికి నువ్వు శ్రద్ధగా ఉన్నావు అని బ్రహ్మదేవుడు నారదునితో చెప్పినట్లుగా ఈ శ్రీ శివ మహాపురాణంలో తెలుపబడింది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జయ జయ కుమార మంగళ స్వామీ కీ జై, జై జయ కుమార మంగళ స్వామీ కీ జై, జై జయ స్కంద భగవాన్ కీ జై. ఓం కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.